ఢిల్లీలో ప్రమాదకరంగా మారింది వాయు కాలుష్యం. దీంతో ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోమ్ నిర్వహిస్తున్నారు. 50% మంది ఉద్యోగులు ఇంటి నుంచే పనిచేయాలని ఆదేశాలు జారీ చేశారు. అత్యవసర సేవల ఉద్యోగులకు మాత్రం మినహాయింపించారు. వాహన కాలుష్యం తగ్గించేందుకు 50% మంది మాత్రమే ఆఫీసులకు వెళ్లాలని ఆదేశాలు జారీ చేసింది ఢిల్లీ ప్రభుత్వం. ఢిల్లీ పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో విధులకు హాజరయ్యే సిబ్బందిలో 50% మంది ఇంటి నుంచే పనిచేయాలని, మిగిలిన సగం మంది మాత్రమే కార్యాలయాలకు రావాలని ఆదేశించింది ఢిల్లీ ప్రభుత్వం. పర్యావరణ పరిరక్షణ చట్టం 1986లోని సెక్షన్ 5 నిబంధన ప్రకారం ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీలో వాహనాల రాకపోకలను తగ్గించేందుకు 50% వర్క్ ఫ్రమ్ హోమ్ నిర్ణయం తీసుకున్నారు. 50% మందికి వర్క్ ఫ్రమ్ హోమ్ నిబంధనను అన్ని సంస్థలు పాటించాల్సిందేనని స్పష్టం చేసింది సర్కారు. ఆసుపత్రులు, ప్రజా రవాణా, నీటి సరఫరా, పారిశుద్ధ్యం, అగ్నిమాపక కేంద్రాలకు మాత్రం మినహాయింపు ఉంది.